కొన్ని ఒక 5-6 సంవత్సరాల నుంచి రొయ్యలు ఆక్వాకల్చర్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా వైట్ గట్ సమస్య చాలా ఇబ్బంది పడుతున్నాను నేను. రిజల్ట్ చాలా బాగా కనిపించింది. నేను వాడుతూ వాడిన 3-4 ట్యాంకులో ట్రయల్ కూడా వేసాను. ఇప్పుడు కూడా వైట్ గట్ రాగానే 4 రోజులకి 3 రోజులకి ఫీడింగ్ ఆగిపోవడం, సరిగ్గా చెట్టు ఖాళీ చేయకపోవడం ఉండేవి. ఈ మెడిసిన్ వాడిన తర్వాత వితిన్ 3 to 4 డేస్లో ఫీడింగ్లో పడతాం, మళ్ళీ అలా యాజ్గా గ్రోత్లో కానీ ఏ ప్రాబ్లం లేకుండా జరిగింది.
గత 2-3 క్రాపులు మట్టి ఇది వైట్ గట్ ఏడిపిస్తుంది.
Okay sir.
మీరు ఇచ్చిన కారణంగా ఈ క్రాపు వైట్ గట్ తగ్గింది. వైట్ గట్ తగ్గడంతో పాటు గ్రోత్ కూడా ఆగల. నేను అసలు హార్వెస్ట్ చేసేద్దాం అనుకున్నాను. పక్క ఉన్న రైతు ఈ మెడిసిన్ సజెస్ట్ చేశారు. చేసిన మూడు రోజుల్లోనే ఇది నాకు చాలా రిజల్ట్ కనపడ్డది.
మొదలుపెట్టిన తర్వాత ఒక 1 వీక్లో ఫుల్ ఫీల్డ్లోకి వెళ్ళిపోయినాయి.
ఓకే.
ఫుల్ ఫీల్డ్లోకి వెళ్ళిపోయినాయి, వైట్ గట్ మొత్తం తగ్గింది.
ఇంతకుముందు వాడిన మెడిసిన్కు మన మెడిసిన్కు తేడా?
ఇప్పుడున్న ప్రజెంట్ మార్కెట్లో అయితే ఇలాంటిది ప్రోడక్ట్ ఏది లేదు.
వైట్ గట్ బాగా తగ్గిందండి. మూడో రోజుకి సమాధానం చెప్పిందండి వైట్ గట్.
ఓకే. ఇంతకుముందు మీరు వాడిన దానికి దీనికి తేడా
లేదండి, డిఫరెంట్, చాలా డిఫరెంట్ ఉందండి.
చాలా ఉంది,
చాలా డిఫరెంట్.
వేరే వారం రోజులు 10 రోజులు పెట్టామండి, మొత్తం మేతలు ఆపేసింది. మీరు ఈ మందు వాడండి అంటే మాకు మనసుకి ఎక్కదు కదండి, కొత్త మందు అన్నది మందు గమని.
అవునండి.
అప్పటికి మా ఊళ్ళో ఎవరు వాడలేదండి. మీరు వచ్చి ఇలా చెప్పిన తర్వాత సర్లే వాడామండి. 5వ రోజుకి వైట్ గట్ తగ్గింది.
వైట్ గట్ మందు అయితే బాగానే పనిచేస్తుందండి.
ప్రోడక్ట్ వాడేటప్పుడు సర్వైవల్ డ్రాప్ అవ్వడం కానీ
అదేం లేదండి.
ఎఫ్సిఆర్ భయపడ్డాను. వైట్ కట్ ఉండి మేము ఫీడ్ తీసుకుంటుంది ఏమైనా ఎఫ్సిఆర్ డ్రాప్ అవుద్దా అని చెప్పి 60,000 కౌంట్లో నేను హార్వెస్ట్ చేసేసాను. పట్టిన తర్వాత దాని ఎఫ్సిఆర్ బెస్ట్ రిజల్ట్ బాగుండి.
ఓకే.
దీని మీద ఒక నమ్మకం వచ్చింది.
వరకు వాడాను సార్, నెల రోజుల వరకు తగ్గలేదు సార్ అది.
ఓకే.
ఎట్టా ఉన్నది అట్టా ఉంది.
ఓకే.
3 నెలలు 15 రోజులకి 90 కౌంటు, 105, 135 కౌంట్ వచ్చింది.
ఓకే.
ఆల్రెడీ ఆ వైట్ కట్టి దెబ్బకి పట్టేసి 3 రోజులు పెట్టాను సార్ కంటిన్యూగా.
ఓకే ఓకే.
తగ్గిపోయింది.
చాలా బాగుంది. ఇది ఒక్కసారి వాడిన తర్వాత ఎవరైనా సరే నాకులాగా ధైర్యంగా చెప్తారు. ఓ ట్యాంక్ వేరే చూద్దాం అన్నట్టుగా మళ్ళీ వేరే మెడిసిన్ వాడాం. వేరే మెడిసిన్ వాడితే అది పని చేయలేదు. పని చేయకపోతే మళ్ళీ దీన్ని ఇంకా పని చేయలేదు కదని చెప్పేసి మళ్ళీ ఇదే మెడిసిన్ మళ్ళీ దానికి కూడా వాడామండి. చాలా రిజల్ట్ మాత్రం చాలా బాగా చూపించింది. మనకి మేతలు గట్ట ఆపుతం గట్ట ఇంకా అలాంటిది ఏం లేదు.
ఇంతకుముందు ఎన్నో ప్రోడక్ట్స్ వాడాము.
ఓకే.
దానికి రిజల్ట్ మాకు అంత అలా కనిపించదు.
ఫస్ట్లో 2 కేజీ శాంపుల్ తీసుకున్నా.
ఓకేనండి.
శాంపుల్ కింద ఇచ్చినవి కూడా బాగా పనిచేసింది.
ఓకేనండి.
అక్కడ నాకు కూడా నమ్మకం వచ్చింది. ఈ సీన్ గారికి కూడా వైట్ గట్ వచ్చిందంటే నేను ధైర్యం చేసి చెప్పా.
ఓకే ఓకే.
భయపడ్డారు, ఈ మెడిసిన్ గురించి నాకు తెలియకుండా అది పనిచేస్తా లేదా అని భయపడ్డారు.
ఓకే.
తర్వాత నా ధైర్యం మీద తీసుకొచ్చి 1 కేజీ వాడారు.
ఓకే ఓకే.
అదేవిధంగా 3 to 5 డేస్లో క్లియర్ అయిపోయింది.
ఈ ప్రోడక్ట్ అనేది మీరు ధైర్యంగా నమ్మే Very good.
ధైర్యంగా చెప్తున్నాను. Compulsory result ఉంది.
ఓకేనండి.
వాడండి. వాడితే ఈ లూషన్లో పడదు. ఆ తర్వాత గ్రోత్ రేటు కూడా మీకు మామూలు గ్రోత్ కన్నా బాగా వస్తుంది.
ఓకేనండి.
అని ప్రాక్టికల్గా నేను చూశాను కాబట్టి చెప్తున్నాను అందరికీ.
ఓకేనండి. Thank you Ravi గారు, thank you so much.